మనం చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇగో నామినేషన్లు. అసలు వీళ్లకు సంబంధం లేని విషయం. అద్దంకి దయాకర్ తెలంగాణ ఉద్యమకారుడు, okay, excellent, acceptable. Dasoju Shravan Telangana రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమకారుడు, యాక్సెప్టబుల్. ఇది కాంగ్రెస్ పార్టీలో ఒక పంచాయతీ తెచ్చిందండి. ఎందుకంటే ఇక్కడ మరొక అంశాన్ని కూడా చూడొచ్చు, రేవంత్ రెడ్డి టీంకు సంబంధించిన వ్యక్తులు ఇందులో లేకపోవడం. అద్దంకి దయాకర్ సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసిండు, జానారెడ్డిని కలిసిండు, ఇతరత్ర కలిసి తన ఎమ్మెల్సీకి సపోర్ట్ చేయాలని కోరిండు, సపోర్ట్ వచ్చింది. ఇక కేసీఆర్ గారు అదే బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఉద్యమ పార్టీ, ఉద్యమ పార్టీ నుండి దాసోజు శ్రవణ్ ఇవ్వడం ఇది చాలా శుభ పరిణామం, ఇది అందరికీ తెలిసిన విషయం. ఇక విజయశాంతి రేవంత్ రెడ్డికి తెలియకుండా ఢిల్లీ ఫ్లైట్ ఎక్కింది, ఢిల్లీలో దిగింది, రేవంత్కు సంబంధం లేకుండానే పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ తెచ్చుకున్నది. రేపు పొద్దుగాల కాబోయే హోమ్ మినిస్టర్ అంటూ కూడా ఒక ప్రకటన అయితే ప్రచారం అయితే కొనసాగుతుంది. దీనికి కారణం ఏంటి అంటే గతంలో పూర్తి స్థాయిలో ఏ ఏ విధంగానైతే హోమ్ మినిస్టర్ కు సంబంధించి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సబితా ఇంద్రారెడ్డి ఉండనో అదే స్థాయిలో కూడా విజయశాంతిని ఉంచేందుకు పూర్తి స్థాయిలో ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే విజయశాంతిని ఉంచడం వల్ల మీనాక్షి నటరాజన్కు ప్లస్, రాహుల్ గాంధీకి ప్లస్. అంటే తెలంగాణలో ఏం జరుగుతుందో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా పూర్తి సమాచారాన్ని ఇక్కడ విజయశాంతికి అందిస్తారు. దీన్ని రాహుల్ గాంధీ అందించి ఆటోమేటిక్గా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి చెక్ పెట్టే ప్రమాదం జరగబోతుంది. రేవంత్ రెడ్డిని చెక్ పెట్టే అందుకే ఈ పంచాయతీ కొనసాగింది అనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది. అంటే ఇక్కడ విషయం ఏంటి అంటే రేవంత్ రెడ్డికి ఎట్లా చెక్ పెట్టొచ్చు, రేవంత్ రెడ్డికి సంబంధించి ఏ విధంగా చెక్ పెట్టగలం, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుండి తప్పించి వేరొకరిని ఏ విధంగా ఇప్పించగలం, దాంతోపాటు బీజేపీకి సపోర్ట్ చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా తప్పించాలి అనేది ఇక్కడ చాలా ప్లానెడ్ గా రాహుల్ గాంధీ గీసిన స్కెచ్ లో వర్కౌట్ అయిపోయింది, సక్సెస్ అయిపోయింది. ఏంటి అంటే రేవంత్ రెడ్డి పంపించిన లిస్టు అంటే దాసోస్ మన వేం నరేందర్ రెడ్డి కానీ దాంతోపాటు షబీర్ అలీ కానీ వీళ్ళ పేర్లన్నీ కూడా పక్కన పోయి రేవంత్ రెడ్డికి తెలియని లిస్టు తెర మీదకి రావడం అనేది తెలంగాణలో ఆశ్చర్యకరంగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఫైనల్గా ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రేవంత్ రెడ్డికి ఢిల్లీకి విమానం ఎక్కి విమానం దిగేలోపు అసలు ఏం జరిగింది అనేది కూడా ఆయన కంతు చిక్కని పరిస్థితి కనబడింది. పాపం వేం నరేందర్ రెడ్డి కోసం జానారెడ్డిని కలిసిండు, భట్టి విక్రమార్కతో ముచ్చట పెట్టిండు, చాలా మందితో పెట్టినా కూడా సపోర్ట్ చేయని పరిస్థితి కనబడుతుంది. ఆ నలుగురిలో ముగ్గురిని కమ్మే ప్రయత్నం చేసింది కానీ అసలు కమ్మలేకపోయిండు. సో ఫైనల్ గా వేం నరేందర్ రెడ్డి తన ఆత్మగా చెప్పుకునే వ్యక్తికి రాకపోవడం ఆయనకు చాలా బాధ కలిగించే విషయం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ విషయం ఏంటంటే నామినేషన్ ప్రక్రియ, నామినేషన్ ప్రాసెస్ కు సంబంధించిన ఎపిసోడ్లలో కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే సీఎం సీట్కి ఎసరు తేవడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నామినేషన్లలో మీరు ఇక్కడ కనబడుతున్న పేర్లకు ముఖ్యమంత్రి గారు పంపించిన లిస్ట్కి అసలు సంబంధమే లేదు. సో ఇలాంటి పరిస్థితులలో నామినేషన్లకు సంబంధించి సపోర్ట్ చేయాలి, ముఖ్యమంత్రి గారి హోదాలో ఉన్నారు కాబట్టి ఎలాగో అది కేంద్రం నుండి పూర్తి స్థాయిలో వాళ్లకు అంటే జాతీయ ఢిల్లీ కాంగ్రెస్ ఆదేశాలు పంపించింది కాబట్టి ఏమీ చేయలేని పరిస్థితులలో ఉన్నాడు. ఏంది అంటే కక్కలేక మింగలేక అయిపోయినా, ముందు ముందు నొయ్యి వెనక గొయ్యి అంటాం కదా, అది పరిస్థితి అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డికి భలే ఆట ఆడుతున్నారు, పాము పగైంది తోక సుట్టమైంది అనేది ఒక సామెత ఉంటుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఏంది అంటే పాము లెక్క అయిపోయిన పరిస్థితి. ఆయన కరుస్తుందా మింగుతుందా కూడా ఆయనకు తెలియని పరిస్థితి కనబడింది. సో ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఎదురు దెబ్బ తాకింది అని చెప్పడానికి ఒక ప్రధానమైన అంశంగా మారుతున్నది. సో భవిష్యత్తులో ఇది రాష్ట్ర రాజకీయాలలో పెను సంచలనంగా మారుతుంది. ఆ రేవంత్ రెడ్డికి ఎదురు దెబ్బ తాకింది అని చెప్పడానికి ఇది ఒక సజీవమైన సాక్ష్యం. సో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి పూర్తి స్థాయిలో ఇది ఒక బ్రహ్మాండంగా కూడా ఎదురు దెబ్బ అని చెప్పడంలో ఎలాంటి డౌట్.